హాయ్ అండి, చేప తలకాయలతో చారు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఇష్టపడరు కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి. మిక్సీ గిన్నెలోనే కొద్దిగా ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా మిరియాలు, లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ మిక్సీ పట్టేటప్పుడు 4 ఎల్లుల్లి రెబ్బలు వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలాగే నేను పోపులో వేస్తా, చాలా బాగుంటుందండి టేస్టు. ఇలా చేసి చూడండి. కాస్త మెంతులు కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. మెంతులు మెయిన్ చేపలకి చాలా టేస్ట్ ఉంటుందండి. పోపులో కూడా కాస్త మెంతులు వేసుకోండి. నేను జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నాను, మీకు చూపించలేదు. పచ్చిమిర్చీలు 2 ముక్కలు చేసుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చేపలు చారుకు కానీ చేపలు ఏ ఫ్రై చేసినా సరే మనం మెంతులు వేయించుకొని పౌడర్ చేసి జీలకర్ర మెంతులు వేసినట్టయితే ఆ టేస్టే వేరండి. టేస్టు, ఆ వాసన మొత్తం గల్లీ మొత్తం అదే చేపల వాసన వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు వాసన బాగా సువాసన రుమ్మేయాలంటే మెంతులు జీలకర్ర వేయించి పౌడర్ చేసుకొని వేయండి, చాలా బాగుంటుంది. ఈ మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఆ పోపులో వేసేసుకొని బాగా కలిపేసి కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కారం మీరు ఎంత తింటే అంత కారం కూడా వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేశారనుకోండి ఇక మామూలుగా ఉండదు. చేపల చారుకే కానీ నేను కొద్దిగా మిరియాలు కూడా మొత్తం మసాలాలోనే వేసుకున్నాను కాబట్టి చాలా బాగుంటుంది. ఏ నాన్ వెజ్ ఉన్నా కాస్త ఉప్పు కారం ఎక్కువ వేసినట్టయితే టేస్ట్ అదిరిపోద్ది. చూశారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఆ చేప తలకాయలన్నీ కూడా వేసేసుకొని చింతపండు గుజ్జు మీకు ఎంత చారు కావాలో అంత గుజ్జు తీసుకొని వేసుకోండి. ఆ మసాలాకి సరిపడగా మనము చింతపండు జ్యూస్ వేసుకున్నట్టయితే చిక్కగా గ్రేవీ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే పలచగా అయిపోయి అన్నంలో కలిపేటప్పుడు మనం చింతపండు చారులాగే అనిపిస్తుంది. అందుకని కాస్త గుజ్జు చిక్కగా పిండుకొని చేపలకి ఎప్పుడు కూడా పులుపు ఎక్కువగానే ఉండేటట్టు చూడండి, చాలా బాగుంటుంది. పులుపు ఎక్కువ ఉంటేనే మనం అన్నంలో కలుపుకునేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, నేను పులుపు చూసుకుంటూ ఒక గ్లాసు వాటర్ వేసాను. ఆ మసాలాలోనే కొద్దిగా సాల్ట్ వేసాను, సరిపోదని నేను మళ్ళీ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఉడికేటప్పుడు ఈ తలకాయలన్నీ కూడా మెల్లమెల్లగా కిందకి వెళ్ళిపోయి చారంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కాబట్టి అలా పై పైన కనిపించే చూసారు కదా. ఒక్కసారి లైట్గా ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసి కొత్తిమీర వేసుకోండి, అదిరిపోద్దండి. కిందకి దించాక కూడా ఉడుకుతూనే ఉంటుంది, ఎందుకంటే కుండ వేడి ఎక్కువసేపు ఉంటుంది. టేస్ట్ బాగుందండి.